చూసారు కదా, snapchat ఎల్లో కలర్లో ఉంటుంది. రాకపోవచ్చు మేబీ, దాంట్లో ఇంకా రాకపోతే నేనైతే ఏం చేయలేను. Hey guys, welcome back to my channel all in one Thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? చాలామంది Face చూపించకుండా videos తీయాలని చూస్తారు కదా, వాళ్ళ కోసం అయితే వీడియో తీస్తున్నానండి. చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి నాకైతే ఒక టూ మెంబర్స్ అయితే కామెంట్ చేశారండి. ఏంటి నీకు కూడా కామెంట్ చేస్తున్నారా అక్క, నీకుందే త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అని అనుకుంటున్నారా? లేదు లేదు, నాకు టూ ఇద్దరు సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ కూడా నేను పక్కన స్క్రీన్ మీద అయితే ఇస్తాను, చూసేయండి. ఏం చేశారంటే, ఏ ఫోన్లో అయినా తీయొచ్చా అక్క అలా అని ఒకరైతే కామెంట్ చేశారు. తీయొచ్చండి, ఐఫోన్లో అని కాదు ఆండ్రాయిడ్లో కూడా తీయొచ్చు. అది ఎలా తీస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే మొన్న ఆ రోజు ఐఫోన్లో చూపించాను, స్క్రీన్ రికార్డ్ తీసి చూపించాను. ఇప్పుడు ఆండ్రాయిడ్లో డైరెక్ట్గా చూపిస్తాను. ఇంకొక సిస్టర్ అయితే నాకు రావట్లేదు అక్క, గ్రీన్ కలర్లో వస్తుంది అని చెప్పారు. మేబీ ఆ సిస్టర్ యాప్ని అప్డేట్ చేసుకోలేదేమో. యాప్ని అప్డేట్ చేసుకుంటే వస్తుంది, లేదంటే ఒకసారి అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోండి, అప్పుడు వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను ఆండ్రాయిడ్ ఫోన్లో మన Face కనిపించకుండా కార్టూన్ Face లేదా యానిమీ ఫేస్తో ఎలా videos తీయాలనేది చూపిస్తాను. ఓకేనా? అదండి. అసలు వీడియో తీయ నేను షార్ట్లోనే ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ వాళ్ళకి అర్థం కాలేదేమో మేబీ. ఇంకా చాలామంది అర్థం కాని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి తీస్తున్నాను. ఓకే, మరి ఇప్పుడైతే snapchat ఓపెన్ చేసుకోండి. చూసారు కదా, snapchat ఎల్లో కలర్లో ఉంటుంది. snapchat ఓపెన్ చేసుకున్న తర్వాత బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను. చూసారు కదా, snapchat అయితే ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ నేను సెర్చ్ చేస్తాను చూడండి. యానిమే చూసారు కదా, యానిమేషన్ ఇక్కడ వచ్చింది చూడండి. ఇక్కడ నేను ఫోన్ పెట్టి చూపిస్తున్నాను. అదిగోండి నా Face కనిపిస్తుందా? హాయ్ గాయ్స్, ఇలా వస్తుందని చెప్పారు ఒక సిస్టర్, కానీ తనకి రికార్డ్ చేయడం రావట్లేదంట వీడియో. అది ఎలా రికార్డ్ చేయాలనేది కూడా చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా, రికార్డ్ చేయాలంటే ఇక్కడ ఇక్కడ ప్రెస్ చేయాలి. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? చూసారా?
ఉన్నారు?
ఇక్కడ ప్రెస్ చేయాలి.
ఇప్పుడు సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ ఉంది కదా, దీన్ని సేవ్ చేసుకుంటే
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఇక్కడ ప్రెస్ చేయాలి.
సేవ్ టు మెమోరీసా, save save to చూసారు కదా, సేవ్ సేవ్ అయిపోయింది.
hi guys, ఎలా
మెమోరీస్ అంటే ఓన్లీ స్నాప్చాట్లోనే ఉంటుంది. కెమెరా రోల్ అంటే మన కెమెరాలోకి వస్తుంది. కెమెరా రోల్కి అయితే మనకు కావాలనుకుంటే అందులోకి, లేదంటే ఇందులోకి అయితే సేవ్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకొక విషయం కూడా చెప్తాను నేను మీకు ఇక్కడ. అంటే ఇలా తీస్తే జస్ట్ ఫిఫ్టీన్ సెకండ్సే వస్తుంది వీడియో. ఎక్కువసేపు ఒక టూ మినిట్స్ వరకు రావాలంటే ఇక్కడ ప్రెస్ చేసి ఇక్కడ లాక్ సింబల్ కనిపిస్తుందా మీకు, లాక్ దగ్గర నొక్కాలి. ఖతం, లాక్ అయిపోయింది, స్క్రీన్ లాక్ అయిపోయింది. అక్కడ అది రికార్డ్ అవుతుంది, టూ మినిట్స్ పాటు రికార్డ్ అవుతుంది.
ఇక్కడ ప్రెస్ చేసి ఇక్కడ లాక్ సింబల్ కనిపిస్తుందా మీకు?
అర్థమవుతుందా? It's click చేసి లాక్ మీద ప్రెస్ చేస్తే సరిపోతుంది. టూ మినిట్స్ పాటు వీడియో రికార్డ్ అవుతుంది. అర్థమవుతుందా? ఇంతే అండి, చాలా సింపుల్. ఒకవేళ మనకి ఈ ఎమోజీ అదే ఈ యానిమీ నచ్చకపోయింది అనుకో, ఇక్కడ యారో ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మళ్ళీ సెర్చ్ బటన్ మీద కార్టూన్ అనేది టైప్ చేసుకుందాం. కార్టూన్ చూసారు కదా, కార్టూన్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇది చూస్తాను నేను, కార్టూన్ కిడ్ చూడండి, భలే క్యూట్గా ఉన్నాను కదా. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి, ఫోటో దిగాలంటే మాత్రం వన్ ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు నేను ఫోటో దిగాలనుకున్నాను అనుకో, ఇలా క్లిక్ చేస్తే సరిపోతుందండి. ఒకవేళ వీడియో అయితే మాత్రం ఇందాకట్లాగా మనం ప్రెస్ చేసి పట్టుకోవాలి, లేదంటే లాక్ ఉంటుంది పక్కన, లాక్ చేసుకుంటే టూ మినిట్స్ పాటు రికార్డ్ అవుతుంది. ఇప్పుడైతే పిక్ దిగాను నేను. ఇక్కడ సేవ్ ఉంటుంది కదా, సేవ్. ఇంతే అండి, చాలా సింపుల్గా అయితే videos తీసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా అలా అయితే తీసుకోవచ్చు, మన Face కనిపించకుండా videos అయితే. అర్థమైందా మీకు? అర్థమైందని అనుకుంటున్నాను. కొన్ని మొబైల్స్లో రాకపోవచ్చు, మేబీ దాంట్లో ఇంకా రాకపోతే నేనైతే ఏం చేయలేను. మా తమ్ముడి ఫోన్ కూడా ఆండ్రాయిడ్ పాత ఫోను, అందుకే చూపించాను. ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా వస్తుంది, మరి మీ మొబైల్లో రాకపోతే నేనైతే ఏం చేయలేనండి. ఇలా అయితే ఒకవేళ రాకపోతే అయితే మొబైల్ని యాప్ని అయితే అప్డేట్ చేసుకోండి, లేదంటే ఒకసారి యాప్ని అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోండి, వస్తుంది. అలా అయితే ట్రై చేయండి. ఒకవేళ రాకపోతే మాత్రం వేరే యాప్స్ లేదంటే వేరే మొబైల్లో అయితే వస్తుంది. అలా అయితే ట్రై చేయండి. వీడియో అయితే నచ్చిందా? నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో వేరొకరికి సజెస్ట్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే మరెన్నో మంచి మంచి videos మళ్ళీ వస్తాను. ఓకే, మరి ఉంటాను. Bye bye, take care.
వీడియో కొంచెం బ్లర్గా ఉంది, ఏమనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నైట్ టైంలో తీసాను కాబట్టి లైటింగ్ తక్కువ ఉండి అలా వచ్చింది.